తన భార్య కొడుతోందని, తనకు విడాకులు ఇప్పించమని, లేకుంటే చనిపోతానని యువకుడి హంగామా. కొంపల్లిలో నగేష్ అనే వ్యక్తి జయభేరి పార్కులోని చెరువులోకి దిగి హంగామా చేశాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు నరేష్కి నచ్చజెప్పి బయటకు తీసుకొచ్చారు. మద్యం మత్తులో ఉన్న నగేష్ తన భార్య వాతలు పెట్టిందంటూ పోలీసుల ముందు తన గోడును వెళ్లబోసుకున్నాడు.
అబ్బా మాకు అబ్బా నాటైతే ఉపన్యాసం నకలు ఊసలే కలిసి.
నువ్వు బాగానే ఎక్కిండి అన్న రెండు నిమిషాలలో.
అరే రోహిత్, రే రోహిత్.
ఏమైంది చెప్పు, ఏం కావాలో చెప్పు నీకు.
ఇగో ఇక్కడ చూడు, పడుకునేటప్పుడు ఇది కూడా కాల్చింది. ఇగో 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 ఏం పెట్టదు, కరెక్ట్ కట్ చేసేసింది. అయినా సరే తెలిసిపోయినాం అనుకుంటున్నా. ఆమె పిల్లిని కూడా దగ్గర నాకు దగ్గర ఎత్తుకుని చాక్లెట్ ఇప్పిస్తే చాక్లెట్ ఎవరు చాక్లెట్ తినద్దు అవన్నీ చెప్పి నేర్పించింది ఆ పిల్లకి. మీ డాడీ ఏంటంటే చచ్చిపోయిండు అని నేర్పిస్తుంది. దీనికి దీనికి పరిష్కారం ఏంది?
ఇప్పుడు నీకేం కావాలి?
నేను చావాలా? ఒక మాట అయిపోర్రి, నేను చావాలా? సామాన్ చస్తా, నాకు డైవర్స్ కావాలి,
ఇప్పుడు నీకేం కావాలంటున్నావు?
నీకు అది పరిష్కారం కావాలి, నీకు సాగుతున్న పరిష్కారం అయితే కాదు.
నాకు నాకు డైవర్స్ అంతే, ఏం లేదు బస్.
నీ పేరు?
నీ పేరు నాకు తెలియదా?
నీ పేరు నీ పేరు
నీ పేరు
నా పేరు నీకు తెలియదా?
అది తెలిసి అది మళ్ళీ ఒకసారి నువ్వు చెప్పాలి.
నాగేష్.
నువ్వు చెప్పాలి, నువ్వు చెప్పాలి.
నాగేష్.